Hi hello welcome back to our YouTube channel Manu director vlogs అండి. చూడండి ఎట్లుందో దావా. ఈరోజు శనివారము. ఇంకా పొలాలలో అయితే నాట్లు వేయడం మొత్తం కంప్లీటెడ్ అండి. ఎక్కడ చూసినా కూడా ఇంకా నాట్లు వేసేసి వరి మొలలో కలుపు తీయనికి పిలిస్తే పిలుస్తున్నారు, లేకపోతే లేదన్నమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంకా వరి మడిలో కలుపు పడకుండా అదే కలుపు మందు కూడా వచ్చేసింది. అది ఎట్లా ఉంటుందంటే యూరియా మాదిరిగా ఉంటుంది సేమ్. చిన్న చిన్న చక్కెర గుండ్లు కొద్దిగా లా ఉంటాయి కదా, అట్లాంటి మందు అనేది వచ్చేసింది అనమాట. చల్లి పెట్టేస్తున్నారు అక్కడ మొత్తం క్లీన్గా. అప్పటి లెక్క కలుపు అనేది పడట్లేదు వరి మళ్ళల్లో. ఆల్మోస్ట్ ఈ సంవత్సరం వచ్చేసి పనులు కూడా తక్కువే. పనులు చాలా అంటే చాలా తక్కువ అండి. ఎందుకంటే ఈ సంవత్సరము క్రాసింగ్ పత్తి ఎక్కడ చూసినా కూడా ఎత్తేసారనమాట. లేదు లేకపోతే లాస్ట్ ఇయర్ ఈ టయానికి క్రాసింగ్కి మేము పోతున్నాం మూడు వందల యాభై రూపాయలు కూలి. పువ్వు రుద్ద అయితే మూడు వందల యాభై రూపాయలు, మామూలుగా మొగ్గ చేసేటైతే నాలుగు వందల యాభై రూపాయలు. లాస్ట్ ఇయర్ అసలు మనుషులు దొరికేటోళ్ళే కాదు పనికి పూలు కోయడానికి. ఇప్పుడు కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి నాకు, పూలు ఎక్కినాయా లేదా మేము వస్తాం పనికి అని. అది దావా అయితే బాగాలేదండి, సర్రని జారిపోతుంది. నిన్న పెళ్ళి అని చెప్పా కదా నేను, నిన్న ముహూర్తము, ఈరోజు వచ్చేసి తలంబ్రాలు అనమాట. ఈరోజు వచ్చేసి నిఖా కాబట్టి పూలు కూడా కొద్దిగా తక్కువే. అది కాక మేము లేట్గా వచ్చాము అండ్ తేమ వల్ల తెగలేదు కూడా. ఏయ్ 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 తేమ వల్ల తెగలేదు కూడా పూలు. ఫస్ట్ ముళ్ళు వేసి మార్ మార్కెట్లో ఇప్పుడు పొలంకి అయితే పోతా ఉన్నా. ఈరోజు నిఖా దగ్గరికి భోజనానికి అయితే వెళ్ళాలి. నిన్ననే పిలిచారు కానీ నిన్న వెళ్ళలేదన్నమాట. నిన్న నైట్ మేము ఇడ్లీలు చేసుకొని తిన్నాం ఇంట్లోనే, పోలేదు అక్కడికి పెళ్ళి దగ్గరికి. ఈరోజు ఆఫ్టర్నూన్ పోతాం. అసలు బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎట్లుందో దావా.
మా నాన్న మా జేజీ అయితే పూలు అయితే కోస్తూ ఉన్నారు, నా పొలంలో కోస్తున్నారు. మా డాడీవి తక్కువ అవుతున్నాయి, అందుకే ఇంకా నాకే పూలు కోయడానికి వస్తున్నాడు అనమాట. మా నాన్నకి కూలీనే, మా జేజీకి కూడా కూలీనే అండి, ఊరికే కాదు, ఇద్దరికి కూలీ ఇవ్వాల్సిందే నేను డబ్బులు. అబ్బబ్బబ్బబ్బా. కైగా దిలగే
అది కానీ కష్టపడ్డు తిప్పు తీయైతే.
हो किसे क्या नहीं दे तुम मैं जग डालेगा तो.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూలు అయితే అయిపోయినాయి. ఇంకా ఇంటికైతే వచ్చాను. వచ్చేసిన తర్వాత ఇంకా కోడలి పిల్ల అయితే ఇంట్లోకి వచ్చింది. హాయ్ బోల్, హాయ్ బోల్, హాయ్ ఫ్రెండ్స్ బోల్.
హాయ్
క్యా గీతి హాయ్ హాయ్ హాయ్
హాయ్ బోల్. చాకీ దేతి చాకీ హాయ్.
చాకి చాకి they chocolate they दो, చాక్లెట్ they दो, ఏ చాక్లెట్
చాక్లెట్ చాక్లెట్ हाँ कोतिया. ఫస్ట్ చాక్లెట్ పుసి और హాయ్ బోలేసి
హాయ్
బాలు బోల్.
బాలు బోల్, బాలు बोल गए బాలు. తాత వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను పెళ్లి భోజనం చేసుకొని. తాత ఏందో చేస్తున్నాడు లోపల. పెద్ద మనిషి, ఓ పెద్దయ్యో, ఏడున్నాడవా పెద్దయ్యో?
ఏం ఆ దావ పెట్టుకునేవా ఇంకా ఆ డోర్ నుంచి?
అన్నీ నేను
ఏం పనుకునేవా?
రాత్రులలో ఉండదు నాకు నిద్ర.
ఏమి ఏమి
ఇంకా ఆమె అనుకుంటే ఇంక నేను లేచి అన్నీ నేను చేసుకోవాలి.
అలా
తెల్ల తెల్లవారు కసువులు ఊడ్చుకోవాలి, తెల్లవారు బండ్లు కడుక్కోవాలి, అన్నీ చేసుకోవాలి.
ఏం రెడీనా ఇంకా?
కూర్చోరా.
ఏమే నువ్వు ఈయనే కూర్చుంటే వీటి మీద కూర్చున్నప్పుడు కూర్చోకుండా తోలొచ్చు కదా.
మంచిగా
అతను
తెలుగు కూడా వండుతున్నా, తెలుగు కూడా వండుతున్నా. ఆ గుడ్డానికి పెట్టకపోరా.
సీతాఫలం కాయలు చూడండి. తాత వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము రీల్స్ అయితే చేయడానికి. కొద్దిగా గ్యాప్ వచ్చిందండి, ఎందుకంటే కొద్దిగా నేను వర్క్ పొలం వర్క్లో బిజీగా ఉండడం వల్ల కొద్దిగా గ్యాప్ అయితే వచ్చింది. ఇంకా రీల్స్ అయితే ఇంకా వస్తాయి, కంటిన్యూగా రావడమే. ఇంకా
నిద్ర నిద్ర నిద్రలో ఉన్న కొడుకు రాలే. డబ్బులు కాదు.
ఏం కొత్త స్టూల్ కొన్నట్టుండవే పెద్ద మనిషి, స్టూల్ కొత్తది కొన్నట్టుండవే. ఇది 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 ఎంత?
ఏది అదే పాతదే, అప్పుడుదే, అప్పుడు కొనుక్కొచ్చుకున్నదే.
అవునులే.
రీల్స్ అయితే చేయడం అయిపోయిందండి. చూడండి చెమట ఎట్లా కడుతుందో. ఎండలో చేసాము కొన్ని వీడియోలు, కొన్ని వీడియోలు ఇక్కడ నిలబడి చేసాము, డ్యాన్స్ చేసాము. ఇప్పుడైతే నేను ఇంటికి అయితే పోతా ఉన్నానండి. తాత అయితే పెన్ను తీసుకురావడానికి పోయినాడు. సరే అండి, అయితే ఇంకా ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను అన్నమాట. బాయ్ బాయ్ చెప్పు తాత.
బాయ్.
ఉమ్.